INQUILABTV prime time news కి స్వాగతం. సర్వ మానవాళి శ్రేయస్సు కోసం అల్లాహ్ ఖురాన్ ను భువికి పంపిన పుణ్యదినంగా షబెఖద్ర్ ను ముస్లింలు భావిస్తారు. మహమ్మద్ ప్రవక్త బోధనల ప్రకారం అల్లాహ్ కృపను పొందడానికి నమాజ్, హజ్, జకాత్ వంటి ఎన్నో మార్గాలున్నాయి. వీటన్నిటిలోకి ఉపవాస దీక్షలు ఎంతో ఉత్తమమైన మార్గంగా ముస్లింలు నమ్ముతారు. అందుకే రంజాన్ ఉపవాస దీక్షలు ఎంతో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. నెల రోజుల ఈ దీక్షలో చివరి పది రోజులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం బిజిగిరి షరీఫ్ గ్రామంలోని జామియా మస్జిద్ లో శనివారం పవిత్ర దినం షబెఖద్ర్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. వెయ్యి మాసాల పుణ్యఫలం. రంజాన్ నెల రోజుల ఉపవాస దీక్షలో చివరి పది రోజుల్లోని బేసి రాత్రులు ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిదవ రోజుల్లో ఏదో ఒక రోజున ఖురాన్ ను అల్లా భూమికి పంపాడని ముస్లింలు విశ్వసిస్తారు. వీటన్నిటిలోనూ ఏదో ఒక రోజు రాత్రి షబెఖద్ర్ అని మహనీయులు స్పష్టం చేశారు. ఇరవై ఏడవ రోజున షబెఖద్ర్ కావడానికి ఎక్కువ అవకాశాలున్నాయని భావిస్తారు. జామియా మస్జిద్ మత గురువులు మౌలానా నౌమాన్ హష్మి, మౌలానా యాసిన్ మాట్లాడుతూ అల్లాహ్ దూతలు మానవాళి కోరికలు తీర్చడానికి, నరక భయాన్ని తప్పించడానికి భూమి మీద సంచరిస్తారని, అల్లాహ్ ఆదేశం మేరకు మానవుల కోరికలు తీర్చడానికి వారు సంసిద్ధులై వస్తారని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రోజున జాగరణ చేస్తూ తమ ఇహపరమైన ఇబ్బందులను తొలగించాలని అల్లాహ్ను ప్రార్థిస్తారని తెలిపారు. షబెఖద్ర్ రోజున ఉపవాస దీక్షతో జాగరణ చేస్తే వెయ్యి నెలలు అంటే ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలల కాలంలో ఉత్తమ కర్మలతో పొందే పుణ్యఫలం దక్కుతుందని ముస్లింల నమ్మకమని మౌలానా యాసిన్ తెలిపారు. ప్రత్యేకంగా ఇరవై రకాత్ల తరావీ నమాజ్ నిర్వహించారు. అనంతరం మస్జిద్ సమీపంలో ఉన్న హజరత్ సయ్యద్ ఇంకుషావలి రహమతుల్లా అలై దర్గాలోని సమాధులను దర్శనం చేసుకున్నారు. వర్షాలు కురవాలని, పాడి పంటలు బాగా పండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రార్థనలు చేశారు. మత గురువులను దుశ్శాలువతో సన్మానించి మిఠాయిలను పంచారు. మస్జిద్ ను విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మండల మాజీ కోఆప్షన్ సభ్యులు సయ్యద్ అంకుషావలి, జామియా మస్జిద్ మరియు దర్గా కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ ఇక్బాల్, ఉపాధ్యక్షుడు మొహమ్మద్ అబ్దుల్ కరీం, కార్యనిర్వహణాధ్యక్షుడు మొహమ్మద్ తౌఫీక్ హుసేన్, కార్యదర్శి మొహమ్మద్ జమాల్ అష్రఫ్, కోశాధికారి మొహమ్మద్ మహమూద్, సంయుక్త కార్యదర్శి మొహమ్మద్ నయీముద్దీన్, సభ్యులు అహ్మద్ లతీఫ్ హుసేన్, జలీల్, INQUILABTV రిపోర్టర్ మొహమ్మద్ రఫీక్ తదితరులు పాల్గొన్నారు.
तो मूसा अलैहिस्सलाम ने पूछा कि भाई कितने साल कितने दिनों से ये जिक्र कर रहे हो तुम? तो वो इंसान कहता है कि मैं तो एक हजार साल से यहाँ पर जिक्र कर रहा हूँ। कितने साल? पचास साल, सौ साल नहीं, एक हजार साल से अल्लाह का जिक्र कर रहा हूं मैं। मूसा अलैहिस्सलाम दंग रह गए, परेशान हो गए कि एक हजार साल से ये इंसान जो है पत्थर के अंदर जिक्र कर रहा है।
ना तो उसे खाने की फिक्र है, ना तो उस इंसान को जो है कमाने की फिक्र है, कुछ भी नहीं, बस सिर्फ जिक्र करते जाओ। तो ये वाक़ये को हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम अपने सहाबा कराम को बताए कि एक इंसान मूसा अलैहिस्सलाम के ज़माने में एक हजार साल तक इबादत किया। तो आजकल हमारे जैसे कम पढ़े लिखे और हमारे जैसे कम ज़हन इंसान नहीं थे वो लोग। छोटे से छोटे मसले को, छोटे से छोटी चीज को हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम से वो लोग पूछा करते थे। सहाबा
का आप ही सहारा आका आका ले लो। चांद के टुकड़े किए।
पैदा हुए, रब ने फरमाया के बादशाह, रब ने फरमाया के बादशाह, सलातु वस्सलाम अलैका मदीना, अस्सलातु वस्सलाम ज़ीनते अर्श मुअल्ला। मोमिनो पढ़ते रहो तुम अपने आका पर दरूद, है फरिश्ता का।
मुबारक इसका सवाब अता फरमा। बिलखुसूस हुजूर सैयदना इंतशाह अली रहमतुल्लाह अलैह, हुजूर सैयदना अज़मत शाह अली रहमतुल्लाह अलैह, हुजूर सैयदना अकबर शाह अली रहमतुल्लाह अलैह, हुजूर सैयदना मुर्तज़ा शाह अली रहमतुल्लाह अलैह के अरवाह तय्यबा इसका सवाब अता फरमा। सिलसिले क़ादरिया, चिश्तिया, नक्शबंदिया, सोहरवर्दिया, बियाबानिया, ताजिया, अतरिया, साबिया, जितने भी मशाइख निज़ाम हैं मौला, उनके अरवाह तय्यबा इसका सवाब अता फरमा। मौला तेरे हबीब के सदक़े में आज के इस लैलतुल क़द्र के सदक़े तुफ़ैल में मौला हमारे सगीरा कबीरा गुनाहों को माफ़ फरमा, हर बलैयात हर आफ़ात से महफूज फरमा, रहमतों का नुज़ूल अता फरमा, बरकात दाराइन से माला माल अता फरमा, तेरे महबूबीन।
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.